తప్పులు మీరు చేసి నిందలు మాపైన వేస్తారా అని కాంగ్రెస్ మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్ టీఆర్ఎస్ నాయకులను దుయ్యబట్టారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్పల్లి చౌరస్తాలోని ఏడుపాయల కమాన్ వద్ద రోడ్డుపై నిలిచిన నీటిని కాంగ్రెస్ మండల అధ్యక్షులు మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు జేసీబీ సహాయంతో తొలగించారు. అనంతరం మల్లేశం గౌడ్ మాట్లాడుతూ నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ఆదేశాల మేరకు మండల పార్టీ ఆధ్వర్యంలో నర్సాపూర్ డీఈ నాగరాజుతో కలిసి రోడ్డుపై నిలిచిన నీటిని జేసీబీ సహాయంతో తొలగించామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు పాలనలో ఉండి పోతంశెట్పల్లి అప్రోచ్ రోడ్డును పట్టించుకోలేదన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అధికారం నుండి 4.5 ఏండ్ల time of period NH 765Dకి maintenance కాలంలో పట్టించుకోకుండా ఏదో పని మీద ఈ దారిలో పోతూ స్థానిక మా నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేయడం జరిగింది. అట్టి సందర్భంలో మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఒకటే సూచన చేయదలుచుకున్నాం. 4.5 ఏళ్ళు మీరు మహిళా చైర్పర్సన్ హోదాలో క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నారు. మీ పార్టీ ఎమ్మెల్యేనే స్థానికంగా అధికారంలో ఉన్నారు, మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఆ 4.5 ఏళ్ళు ఈ అప్రోచ్ రోడ్డు, పోతంశెట్టిపల్లి అప్రోచ్ రోడ్డు కనిపించలేదా మీకు అని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు మీరు మర్చిపోయిన వరకు అటు ఎన్హెచ్ వాళ్ళకి చెప్పక, ఇటు ఆర్ఎండ్బి వాళ్ళకి చెప్పక ఈ 4.5 ఏళ్ళు కాలయాపన చేసి మా ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలం కూడా కాలేదు, మీరు ఇది చేయలేరు అది చేయలేరు మాట్లాడడం అది సంభవం కాదు. మేము ఈ వర్క్ మీద స్థానిక నాయకులు మా మాజీ సర్పంచ్ నరసింహులు కానీ, ఇక్కడ గన్పూర్ మధు కానీ, అనిల్ కానీ, మా గజని, మేమందరం కూడా వారం 10 రోజుల క్రితమే మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మా ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు ప్రత్యేక చొరవతో NH 765D వాళ్ళతో మాట్లాడి, ఇటు ఆర్ఎండ్బి అధికారులతో మాట్లాడి దీని మీద తాత్కాలికం కాకుండా శాశ్వతమైన ఒక అప్రోచ్ రోడ్ నిర్మాణానికి కావాల్సిన నిధులకు విడుదలకు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అట్టి ప్రొసీడింగ్లు కూడా అందరు రెడీ చేసుకున్నారు. నిన్న వచ్చి ఏం చేస్తలేరు, పట్టించుకోలేరు అధికారులతో ఇలా మాట్లాడడం మేము చూసాము పత్రికల ద్వారా. మేము చెప్పకుండానే చేసేది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పనిచేసే ప్రభుత్వానికి సహకరించాలి. కానీ మీరు ప్రభుత్వంలో అధికారంలో ఉండి మర్చిపోయి ఈ రోజు వచ్చి ఇది అప్పటి చేయలేరు, ఇంకా మేము చెప్పినా వింటలేరు అనడం మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము. దయచేసి ఇకనైనా అభివృద్ధిని ప్రోత్సహించండి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని కోరుకునే పార్టీ కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ నడిచే పాదచారులకు కానీ వాహనదారులకు కానీ ఎలాంటి ఆపద కలగద్దని యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు మేము మా ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు మేము జేసీబీ తోటి తాత్కాలిక మరమ్మతులకు అందరం కూడా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది.